క్లాస్ పెట్టానా మంచిగా? హలో, గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఘనమైన చప్పట్లు.
డ్రాలో 11వ 14వ నెంబర్ అయినటువంటి డ్రాలో చివరి జత, చిట్ట చివరి జత అయినటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాత్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఏమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవి ఆర్ఆర్ బోస్ ఏరాసి వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, శ్రీకేతన మండలం, కడప జిల్లా అండి. ఆహా! నిప్పుల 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 రావాలా భూపాల్ రెడ్డి గారు. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆర్కే బుల్స్ వారి జత కన్నా మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా విజయ్ కేకలు. కంకర పుల్లారెడ్డి గారి కట్ట కట్ట చూపు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇందూరి రాంభూపాల్ రెడ్డి గారి రథసారథిలో న్యూ కేటగిరీ విభాగం అండి. ఎంతో అద్భుతమైన రథసారథి అండి ఇందూరి రాంభూపాల్ రెడ్డి గారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి. చెప్పమంటారా? చెప్పాలా? 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా ఉన్నాడని అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటికి తెచ్చారంటే రచ్చ రచ్చే. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, పోరాడాలా విజయ్ కేకలు. షందడే షందడే. ఆహా, 60,000 రూపాయలు, 6 కట్టలు. కంకర పుల్లారెడ్డి గారి కట్ట కట్ట కట్ట. ఆహా,
ఈ వీడియోకి మినిమం 2000 లైక్స్ వస్తాయని అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. 8 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, 25 ఏళ్ల నా కొడుకు నా ముందర వచ్చి నిలబడేసరికి వాడి ఒంట్లో భయం లేదు, వాడి కంట్లో బెదరలేదు, వాడి దెబ్బకు తిరగలేదు. ఎలా ఆపాలి వాడిని? ఏం చేయాలి వాడిని? తొక్కితే 90 భూపాలరెడ్డి గారు. ఆహా! కేకలేయాలా, విజయం రావాలా, స్పందన కేకలు. రావాలా కంకర పుల్లారెడ్డి గారి కట్ట కట్ట కట్ట. 60,000 రూపాయలు, 6 కట్టలు చక్కలమడి. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానములో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత, ఈ జత నాలుగవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండులు కాకి పడుస్తున్నట్లు పడుస్తుంటే నీ అబ్బా అటు 7 తరాలు, ఇటు 7 తరాలు. ఆహా! గుర్తుండేనా కొనబడతాది మా కుటుంబం పేరు చెప్పు. అన్నా పద్ధతి కాదు, సైడ్ కావాలా మీరు కమిటీ రమ్మాలి, వెనక రానియద్దని మీరు దయచేసి సహకరించాలా, సైడ్ ఉండాలా. ఎద్దుల ఎవరు తిరుగు సార్, రానాడార్ పోలీస్ వారు సార్ సహకరించాలి సార్, లోపల రావాలా. ఆహా! ఆహా! 60,000 రూపాయలు, 6 కట్టలు.
బాబు మీరు వెనక్కి వెళ్ళనా అన్నా? ఎద్దులను కూడా తిరగద్దండి అన్న, మీరు అటు ఇటు ఒకవైపు ఉండాలా?
ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని.
8 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. నా కమడలా. ఆహా! ఈ రావణుని చంపాలంటే సముద్రం దాటాలా, ఈ రావణ్ణి చంపాలంటే ధైర్యం ఉండాలా. ఆహా! విజువల్స్ రావాలా, జనాల్లో స్పందన, కేకలు, సందడి సందడి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజువల్స్, కేకలు, పోరాటం చేయాలమని చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. పోరాడాలా. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! నాకబడలా. ఈ జత అయిన వెంటనే 14 జతల యజమానులు కూడా డయాసర్స్ వద్ద అందుబాటులో ఉండాలా. ఈ జత అయిన వెంటనే బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుందండి.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. పోరాటం చేయాలా? సమయము లేదు మిత్రమా, శరణమా, శనగబాళ్ళ పాయసమా. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా ఏడవ రౌండ్లో 5 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, షేక్ మైమున్నా గారు జత కన్నా ఏడవ రౌండ్లో 5 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా! కంకర పుల్లారెడ్డి గారి కట్ట 60,000 రూపాయలు. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! పోరాటం చేయాలి మరి, రిజల్ట్స్ రావాలా? జనాల స్పందన కేకలు. భాస్కర్ గారు, కత్తి భాస్కర్ రైట్ సైడ్. ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి 8వ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా! పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. విజల్స్ కేకలు. ఆహా! కొందరు రాంగోపాల్ రెడ్డి గారు, సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా! కేకలేయాలా, రావాలా విజల్స్ కేకలు. ఆహా! కట్ట కావాలన్నా పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. యాగంటిపల్లిలో మళ్ళా సందడి రావాలంటే టైం పడుతుంది. గట్టిగా కేకలు. పెద్దమ్మ తల్లి జాతర రప రప రథ. ఆహా! చెప్పు. విజల్స్ రావాలా, స్పందన కేకలు. ఆహా! సమయం
3 నిమిషాలు.
3 నిమిషాలు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 9వ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 279 అడుగుల 9.5 అంగుళములు లాగితే మూడవ బహుమతి సాధించవచ్చు. ఆహా! పోరాడాలి మరి చివరి సెకండ్ వరకు. ఆహా! సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లు 279 అడుగుల 9.5 అంగుళముల లాగాల మూడవ బహుమతి సాధించాలన్నా.
ఆహా!
కర్ర. హో, ఏం నిద్రపోతారు వెంకట గారు? కర్ర తీసుకురానా?
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. సన్నడు సన్నడు, ఎవరు రాదు, వెనక ఎవరు రాదు. 279 అడుగుల 9 అడుగుల సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఏర్పడుతుంది. ఆహా!
40 సెకండ్లు.
సమయం 30 సెకండ్లు. ఆహా! ప్రస్తుతానికి మూడో బహుమతి సాధించాయి. తిరిగి 49 అడుగుల రంగుల లాగితే రెండో బహుమతి సాధించవచ్చు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు పూర్తయినది. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాన్ ఖాన్పల్లి గ్రామం, కాశీపేట మండలం, కడప జిల్లా అండ్ కంబైన్స్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైది ఆర్ఆర్ బోస్ ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సీకేదిన్నె మండలం, కడప జిల్లా వారు 3006 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలని ఘనమైన చప్పట్లు.